అనుకూల వైఖరి ట్రంప్ తీసుకోవడం కూడా భారత్కి రుచించని అంశంగా మనం చెప్పుకోవాలి.
ఎస్.
అండ్ I love Pakistan అన్నారు కదా సార్ ట్రంప్. అండ్ ఆసిఫ్ మునీర్ని అసిమ్ మునీర్ని వైట్ హౌస్లోకి ఇన్వైట్ చేసి విందు కూడా ఇచ్చారు. సో చాలా పాకిస్తాన్ అనుకూల ధోరణి కనిపిస్తోంది ట్రంప్లో. అంటే అది భారత్కి నష్టమే కదా. పాకిస్తాన్ మన శత్రు దేశం, పక్కలో బల్లెంలా ఉంటుంది, ఎప్పుడు పిచ్చోడు చేతిలో రాయిలా ఆ దేశం వద్ద అణుబాంబులు ఉన్నాయి, అణుబాంబులు వేస్తామని కూడా మొన్న ఆపరేషన్ సింధూర్ సందర్భంగా మనల్ని బెదిరించారు. కానీ ట్రంప్ ఎటువంటి I mean అలా చెయ్యొద్దు అని చెప్పి ఒక హెచ్చరిక కూడా పాకిస్తాన్కి ఇవ్వని పరిస్థితి. సో అంటే పాకిస్తాన్ అనుకూల వైఖరి ట్రంప్ తీసుకోవడం దాని దానివల్ల భారత్కి కలిగే నష్టం ఏంటి?
ఎందుకంటే పాకిస్తాన్తో ట్రంప్ ఎప్పుడు కూడా, ఈవెన్ అమెరికా కూడా అటు భారతదేశంతో సంబంధాలు మెయింటైన్ చేస్తూ కూడా వాళ్లకు ముఖ్యంగా ఆయుధ సరఫరా ఇవన్నీ కూడా ఎక్కువగా జరుగుతుంది మన దగ్గర నుంచి. మొన్న పాకిస్తాన్తో ఆయిల్ డీల్ కూడా మేము చేసుకోబోతున్నాము, కొన్ని సంవత్సరాల తర్వాత పాకిస్తాన్ నుంచే భారతదేశం ఆయిల్ తీసుకోవాల్సి వస్తుందేమో అని కూడా ఆయన వ్యాఖ్యానించారు.
Yes
అంటే ఇది రెచ్చగొట్టడం అనమాట ఈ విధంగా. అంటే మీరు మా మేము చెప్పినట్టుగా మీరు అనుసరించాలి అన్నది ఒక రకమైన ప్రెషర్ తీసుకురావడం అన్నది. మన శశి థరూర్ గారు మాట్లాడుతూ, నేను ఎన్ని సంవత్సరాలు ఈ ఫారిన్ రిలేషన్స్ వీటిలలో ఉన్నాను కానీ బా పాకిస్తాన్లో ఇంత చమురు నిల్వలు ఎక్కడున్నాయో నాకు తెలియదని ఆయన కూడా వ్యాఖ్యానించారు. సో ఆ తర్వాత మీరు అన్నారు ఆసిఫ్ మునీర్ కూడా మళ్ళా రెండవసారి అమెరికాకు వెళ్ళబోతున్నాడు అన్నది కూడా వార్తలు మనం వింటున్నాం.
yes
so ఈ విధంగా భారత పాకిస్తాన్ సరిహద్దుల మధ్య ఈ విషయం కొన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంది. కానీ భారతదేశం దాన్ని సక్షమంగా వారు ఎదుర్కోగలరు. There is no doubt about it. అయినా కూడా ఈ అనవసరమైన ఈ డిస్టర్బెన్స్ ఏదైతే ఉందో, ఎందుకంటే అమెరికాకి ఎప్పుడైనా కూడా ప్రపంచంలో ఎక్కడో ఒక చోట యుద్ధం ఇటు జరుగుతుంటే వాళ్ళ ముఖ్యంగా వాళ్ళ ఎగుమతులు మీరు ఒకసారి చూసుకుంటే, బోయింగ్ ఒకవైపు చూసుకుంటే ఇంకొక వైపు ఆయుధ సరఫరా అన్నది చాలా ముఖ్యమైన ఎకనామిక్ ఫ్యాక్టర్ వాళ్ళకి ఆర్థికంగా మీరు చూసుకుంటే. అందువల్ల ఇతర దేశాలు ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్కు డెఫినెట్గా వాళ్ళు ఆ విధంగా ఆయుధ సరఫరా ఇవన్నీ చేసే అవకాశాలు కూడా మనకు కనిపిస్తాయి. సో ఈ విధమైన ఈ గ్లోబల్ రిలేషన్స్ కానీ జియో పొలిటిక్స్ కానీ మనం ఒకసారి మాట్లాడితే కొన్ని కొన్ని రోజులు ఈ విధమైన టెన్షన్స్ అన్నవి కొనసాగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. అటు వాణిజ్య పరంగాను ఇటు డిఫెన్స్ పరంగాను కూడా భారతదేశం ఈ విధమైన ఇన్స్టెబిలిటీ ఆ ప్రాంతంలో ఉంటుందన్నది వాళ్ళ అంచనాలో ఉంది. దానికి కావలసిన విధి విధానాలు ఏవైతే చేసుకుంటామన్నది ఇప్పుడు చూస్తే ప్రధాని నరేంద్ర మోడీ గారు గారు కూడా షంఘై కన్ఫెడరేషన్ ఆఫ్ ఆర్గనైజేషన్స్ దానికి కూడా వెళుతున్నారు ఇప్పుడు. అంటే అక్కడ most probably Chinese president Xi Jinping తో కూడా మాట్లాడే అవకాశం ఉందని చెప్పి మనం వింటున్నాం. సో భారతదేశం ఊరుకోలేదు, మీరు భయపడితే మేము భయపడము అన్న సంకేతాలు అయితే స్పష్టంగా మనం పంపించాము.
ఆ తర్వాత మిగతా దేశాలతో కూడా దౌత్య సంబంధాలు, తర్వాత వాణిజ్య సంబంధాలు మెరుగుపరుచుకునే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. సో రాబోయే కాలంలో దీన్ని మేక్ ఇన్ ఇండియాను కూడా ఇంకా విస్తరించడానికి, ఆత్మనిర్భర్ భారత్ను కూడా మనం మళ్ళా విస్తరించడానికి కూడా ఇది ఒక అవకాశంగా తీసుకుంటుంది భారతదేశం అని నేను అనుకుని, కొత్త మార్కెట్లు ఇంతకుముందు నేను చెప్పినట్టు మార్కెట్ విస్తరణ అన్నది కూడా భారతదేశం ప్రధానంగా గనక వర్కౌట్ చేయగలిగితే అమెరికా చేస్తున్న ఈ మనల్ని భయపెట్టే ధోరణులు కానీ వారు ఇచ్చే స్టేట్మెంట్లు కానీ మనం స్ట్రాటజిక్గా తర్వాత వచ్చేసి ట్రేడ్ పరంగా కూడా ఎదుర్కొనే అవకాశం అన్నది ఖచ్చితంగా ఉంది మనకు.
ఒక కీలకమైన పరిణామం.